చిలకలూరిపేట నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పలువురికి వైద్య సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఆదివారం తన నివాసంలో మాజీ మంత్రి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ఇరవై ఒక్క మందికి ఇరవై మూడు పాయింట్ రెండు ఐదు లక్షల విలువైన చెక్కులను అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంతోషమే తన సంతోషంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని, ప్రజల గురించి రాష్ట్రం గురించి ఇంత గొప్పగా ఆలోచించే నాయకుడు మనకు దొరకటం నిజంగా ఏపీ ప్రజల అదృష్టమన్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఎవరూ దిగులు పడాల్సిన పని లేదని, గత ప్రభుత్వంలో మాదిరి ఎవరూ ప్రాణాలు కాపాడుకోవటం కోసం ఆస్తులు అమ్ముకోవటం, అప్పులు చేయటం వంటివి కూటమి ప్రభుత్వంలో చేయవలసిన పని లేదన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ తోట రాజా రమేష్, టీడీపీ నాయకులు నెల్లూరి సదాశివరావు, బండారుపల్లి సత్యనారాయణ, జవ్వాజి మదన్ మోహన్, మద్దాముల రవి, జలాది సుబ్బారావు, మరికొండ మల్లిబాబు తదితరులు ఉన్నారు.